యెషయా పుస్తకం 6వ అధ్యాయం 2వ వచన భాగాన్ని చదువుదాం.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెండిటితో తన కాళ్ళను కప్పుకొని రెండిటితో ఎగురుచుండెను.
ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు, ఒక్కొక్కరికి 6 రెక్కలున్నాయి. ప్రతివాడు 2 రెక్కలతో ముఖాన్ని, రెండిటితో కాళ్ళను కప్పుకొనుచు రెండిటితో ఎగురుతా ఉండెను. ఓ చక్కని శ్రేష్టమైన అనుభవాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 7 రకాల జ్ఞానాల గురించి మనం ధ్యానం చేస్తూ 6వ జ్ఞానంగా మనం నేర్చుకుంటున్న జ్ఞానం దేవదూతల జ్ఞానం. బైబిల్లో 7 రకాల జ్ఞానాల గురించి ప్రస్తావించబడి ఉందని, ఆ 7 రకాల జ్ఞానాల గురించిన వివరాలు మనం అధ్యయనం చేస్తూ మీకు స్క్రీన్లో కనబడుతుంది అనుకుంటున్నాను. మొదటి జ్ఞానం అజ్ఞానం, రెండోదిగా భూ సంబంధమైన జ్ఞానం, మూడోదిగా ప్రకృతి సంబంధమైన జ్ఞానం, నాలుగోదిగా దెయ్యముల జ్ఞానం, ఐదోదిగా సొలొమోను జ్ఞానం. ఈ 5 రకాల జ్ఞానాల గురించిన వివరాలు నేను మీకు ఇచ్చాను. ఆరోదిగా దేవదూతల జ్ఞానాల గురించిన వివరాలను మనం చూస్తూ ఉన్నాం. ఈ దేవదూతల జ్ఞానాన్ని గురించిన ప్రస్తావనలో అసలు దేవదూతలు ఉన్నాయా, వాటి స్థితి ఏంటి, వాటి స్థాయి ఏంటి, బయటోడికి తెలియట్లే. కొంతమంది 2 రెక్కల గల్లోళ్ళు ఆకాశంలో కనబడుతున్నారని, ఏవో ఏలియన్స్ తిరుగుతున్నారని రకరకాల మాటలు మనకు వినబడతా ఉన్నాయి. దేవదూతల గురించిన విషయాలు లోకానికి తెలియవు. కానీ పరిశుద్ధ గ్రంథాన్ని అధ్యయనం చేసే మనకు దేవదూతల గురించిన చక్కని నమూనా మనం చూడగలుగుతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుడు చేసిన సృష్టిలో 2 భాగాలు ఉన్నాయని చెప్పాను. ఒకటి కనిపించే సృష్టి, ఈ బాహ్య నేత్రాలు కనబడే సృష్టి. రెండోదిగా కనబడని సృష్టి, విజబుల్ అండ్ నాన్ విజబుల్. కనిపించే సృష్టి, కనబడని సృష్టి, ఈ రెండిటి దేవుడు కలగ చేశాడు. కనబడని సృష్టిలో ఒక భాగమే దేవదూతలు. ఈ దేవదూతలు కనబడని సృష్టిలో ఆత్మల లోకం అంటారు. నాన్ విజిబుల్, కనబడని సృష్టిని కూడా దేవుడు చేశాడు. దాంట్లో భాగంగా దేవదూతలు అమర్చబడ్డాయి. అసలు దేవదూతలు ఎవరు, వాటి విధానం ఏంటి, వాటి స్థాయి ఏంటి, వాటి స్థితి ఏంటి చక్కగా బైబిల్లో పొందుపరచబడ్డాయి. ఎందుకంటే సృష్టికి మూలాధారమైన దేవుడు గనక. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కలగజేసిన వాడు గనక. ఫోన్ కనిపెట్టినోడు ఫోనుకు సంబంధించిన వివరాలు మొత్తం మాన్యులో రాస్తాడు. కొత్తలో సెల్ ఫోన్స్ వచ్చినప్పుడు చిన్న పుస్తకం కూడా ఇచ్చేవాళ్ళు. ఏమైనా డౌట్స్ ఉంటే దాంట్లో చూసుకొని కాస్త డౌట్స్ క్లియర్ చేసుకొని. ప్రతి వస్తువుకు మాన్యువల్ ఇస్తాడు దాన్ని నిర్మించిన వ్యక్తి. ఫ్యాన్ చేస్తే ఫ్యాన్కి మాన్యువల్ ఉంటుంది బుక్, ఫోన్కి కూడా మాన్యువల్ ఉంటుంది. ఇప్పుడు అవసరం లేదు, ఎందుకంటే బాగా అలవాటు అయిపోయింది కనుక. అలాగే దేవుడు సృష్టిని చేశాడు. సృష్టికి సంబంధించిన మాన్యువల్ మన చేతుల్లో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథం. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కనుక ఈ మాన్యువల్, ఈ పుస్తకాన్ని మనం అధ్యయనం చేస్తే సృష్టిలో ఉన్న విషయాలు మనం గుర్తించగలం.